హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఇంట్లో ముద్దపప్పు పచ్చి పులుసు తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్లో కందిపప్పు తీసుకొని మంచిగా వేయించుకొని 2-3 సార్లు క్లీన్ చేసుకొని కావలసినంత వాటర్ వేసుకొని పసుపు ఆయిల్ వేసుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఈ ముద్దపప్పులోకి కావాల్సినవి మనం ఇప్పుడు తయారు చేసుకుందాం. పప్పు ఉడికేలోపు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర మంచిగా దంచుకొని పెట్టుకుందాం. పప్పు ఉడికిందా లేదా ఒకసారి చూసుకుందాం. చూడండి, పప్పు మంచిగా ఉడికిపోయింది. కొంచెం దగ్గరకు ఉన్నదని కొన్ని వాటర్ కలుపుకున్నాను నేను. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని మనం దంచి పెట్టుకున్న జీలకర్ర, వెల్లుల్లి ఇందులో కలుపుకొని ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఎందుకంటే మంచిగా అందులోనే వెల్లుల్లి వేడికి మంచి వాసనతోటి మంచిగా ఉంటుంది. ఇప్పుడు పచ్చి పులుసుకు కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నా. ఇప్పుడు నానబెట్టుకున్న ఈ చింతపండుని ఇలా అనుకొని రసం తీసుకుందాం. ముందుగా రసం తీసుకొని ఈ పచ్చిమిర్చిని నేను ఇలా స్టవ్ మీద కాల్చుకుంటాను. ఎందుకంటే స్టవ్ మీద కాల్చుకొని ఒకసారి చూసుకోండి మీరు, ఎంత మంచి టేస్టీ వస్తుందంటే చాలా బాగుంటుంది. పచ్చి పులుసు అంటేనే ఈ పచ్చిమిర్చిని ఇలా కాల్చుకోవాలి. కాల్చుకొని పచ్చి పులుసులో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కాల్చుకున్న తర్వాత ఒక వాటర్లోకి తీసుకొని కడగాలి. ఎందుకంటే అంతా మళ్ళీ బ్లాక్గా ఉంటుంది కదా. మంచిగా క్లీన్ కడుక్కొని ఇప్పుడు చింతపండు రసంలో మంచిగా పిసుక్కోవాలి. పచ్చి పులుసు చేసుకున్నామంటే ఈ పచ్చిమిర్చిని ఇట్లా నిప్పుల మీదకైనా స్టవ్ మీదనైనా కాల్చుకుంటే ఇందులో ఇట్లా విసుక్కుంటే ఆ టేస్టే వేరు. మీరు కూడా ఒకసారి చూసుకోండి. ఇలా బ్లాక్ వస్తే ఒకసారి వడగట్టుకోండి, సరిపోతుంది. వడగట్టుకుంటే ఆ పైన ఉన్నదంతా పోయిద్ది. దీనిలోకి ఇప్పుడు ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, ఉల్లిపాయలు కొంచెం పెద్ద సైజు కట్ చేసుకొని ఇలా పిసుక్కోవాలి, మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఉప్పు ఎంత ఉన్నదా లేదా చెక్ చేసుకోండి. కారం కావాలనుకున్నా వేసుకోండి. నేను కొంచెం వాటర్ వేసుకున్నా. ఇప్పుడు పోపు కోసం గిన్నె పెట్టుకొని చూడండి, ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఈ జీలకర్ర అనేది కొంచెం మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది. దాని తర్వాత ఎండుమిర్చి కూడా బాగా గోలాలి. పసుపు, జీలకర్ర మెంతుల పొడి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని పోపు వేసుకుందాం. ఎంత మంచి కమ్మటి వాసన వస్తుంది. ముద్దపప్పు చూడండి, ముద్దపప్పు పచ్చి పులుసు సూపర్ కాంబినేషన్. మీరు కూడా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.